Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ఒక సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. సాంగ్స్ దగ్గర నుండి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వరకు ఒక సినిమాని నడిపించేది ఒక్క మ్యూజిక్కే. అందులోనూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలలో అయితే ఆరుకి ఆరు పాటలు హిట్ సాంగ్సే ఉంటాయి. కానీ రీసెంట్గా రిలీజ్ అయిన అజ్ఞాతవాసి సినిమాకి అనిరుద్ అందించిన మ్యూజిక్కి చాలామంది నిరాశ చెందారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి మంచి సాంగ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వగలిగేది ఒక్క దేవిశ్రీ ప్రసాదే అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. జల్సా, అత్తారింటికి దారేది సినిమాలకు టాప్ క్లాస్ మ్యూజిక్ అందించిన డిఎస్పిని అజ్ఞాతవాసి సినిమాలో చాలా మిస్ అయ్యామంటూ ఫ్యాన్స్ చింతిస్తున్నారు. ఇక త్రివిక్రమ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ జూనియర్ NTR తో అవటం, ఆ సినిమాకి కూడా అనిరుద్నే మ్యూజిక్ డైరెక్టర్గా ఎంచుకోవటం పట్ల ఇప్పుడు NTR ఫ్యాన్సే కాదు, NTR కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారట. ఒక సినిమా కథ బాగున్నా ఆ కథకి ప్రాణం పోసేది ఒక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రమేనని, అందుకే ఒకసారి మ్యూజిక్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురించి ఆలోచించండి అంటూ NTR త్రివిక్రమ్ సినిమా ప్రొడ్యూసర్లకి చెప్పారట NTR. అందులోనూ జూనియర్ NTR ఇప్పుడు తన కెరియర్లోనే బెస్ట్ ఫేజ్లో ఉన్నారు. అలాంటిది NTR ఇలా తన సక్సెస్ కోసం జాగ్రత్తలు తీసుకోవటంలో తప్పు లేదు. అయితే NTR త్రివిక్రమ్ సినిమాకి Anirudh music డైరెక్టర్గా ఉండాలని మీకు అనిపిస్తే ఎస్ అని, ఉండకూడదు అనిపిస్తే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.